ఓం నమ శివాయ. అందరికీ నమస్కారం అండి. కొత్త సంవత్సరం రాబోతుంది. ఈ సంవత్సరంలో ధనవంతులయ్యే రాశులు ఎవరో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, అప్పుడే మీకు మొత్తం అర్థమవుతుంది. అలాగే మొదటిసారి మా ఛానల్ని చూస్తున్నట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్త సంవత్సరం రావడానికి మరో రెండు వారాల సమయం మాత్రమే ఉంది. ఆంగ్లనామ సంవత్సరం అయినప్పటికీ ప్రజలు మాత్రం కొత్త సంవత్సరం నుంచి తమకు బాగా కలిసి వస్తుందనే నమ్మకంతో ఉంటారు. తెలుగు సాంప్రదాయం ప్రకారం ఉగాది నుంచి మనకు కొత్త సంవత్సరం ప్రారంభమవుతుంది. అయినప్పటికీ ఆంగ్లనామ సంవత్సరం జనవరి నుంచి ప్రారంభం కావడంతో ఈ రాసుల వారికి ఏ విధంగా కలిసి వస్తుందనే విషయాన్ని తెలుసుకోవాలని ఆతృత చాలామందికి ఉంటుంది. వచ్చే ఏడాది గురువు, రాహువు, కేతువు రాసులను మారుస్తున్నాయి. అలాగే శనిదేవుడు మీనరాశిలోకి ముప్పై సంవత్సరాల తర్వాత ప్రవేశిస్తున్నాడు. దీనివల్ల కొన్ని రాసుల వారు ధనవంతులు అవుతున్నారు. కెరీర్ పరంగా కూడా వారికి బాగా కలిసి వస్తుంది. మరి ఏ ఏ రాసులు కలిసి వస్తుందనే విషయాన్ని అయితే ఇప్పుడు మనం తెలుసుకుందాం. రాబోయే ఇరవై ఇరవై ఐదో సంవత్సరంలో వృషభం వృత్తిలో విజయం సాధిస్తారు. కొత్తగా ఆదాయ వనరులు ఏర్పడతాయి. సంపాదించిన సొమ్మును జాగ్రత్తగా పొదుపు చేసుకుంటారు. ఆరోగ్యం బాగుంటుంది. డబ్బు పుష్కలంగా సంపాదిస్తారు. అదనపు ఆదాయ మార్గాలను వెతుక్కోవాల్సిన బాధ్యత మాత్రం మీపై ఉంటుంది. కొత్త సంవత్సరంలో సమాజంలో గౌరవం, మర్యాదలు అనేది ఏర్పడతాయి. వీళ్ళు ఏ పని చేసినా కూడా కలిసి వస్తుంది. కాకపోతే కొంచెం సొమ్మును జాగ్రత్తగా పొదుపు చేసుకోవాలి. లేదంటే విచ్చలవిడిగా ఖర్చు చేస్తే వాళ్ళ దగ్గర సొమ్ము అనేది నిలవదు. ఆదాయం ఎంత మంచిదో అలాగే ఆదాయం చేసుకుంటే ఈ రాశి వారికి ఇక తిరుగు ఉండదన్నమాట. అలాగే ఇరవై ఇరవై ఐదో సంవత్సరంలో కర్కట రాశి వారికి కూడా చాలా బాగుండబోతుంది. వీరు కొంతకాలం నుంచి కొంటున్న కలలన్నీ నెరవేరుతాయి. అన్ని రంగాల్లో విజయం సాధిస్తారు. ఏ పని తలపెట్టినా అదృష్టం అనేది వరిస్తుంది. అనారోగ్య సమస్యలు ఉన్నప్పటికీ అన్నీ తగ్గిపోతాయి. వ్యాధుల నుంచి బయటపడతారు. సంపాదనకు మార్గాలు దొరుకుతాయి. కష్టానికి తగిన ప్రతిఫలం అనేది ఈ రాశి వారికి లభిస్తుంది. అందుకని కర్కట రాశి వారు కొంచెం కష్టపడాల్సి వస్తుంది. కానీ అన్నీ వాళ్ళకి ఆరోగ్యం సమస్య కానీ, కష్టాల సమస్య కానీ అన్నీ కూడా ఈ ఇరవై ఇరవై ఐదో సంవత్సరంలో అన్నీ నెరవేరబోతున్నాయి, తీరిపోతాయి. ఇక ఈ ఇరవై ఇరవై ఐదో సంవత్సరంలో సింహరాశి వారికి కూడా చాలా బాగుంటుంది. ఈ కొత్త సంవత్సరం ఈ రాశి వారు ఇంటిని కొనుగోలు చేసే అవకాశం అయితే ఉంటుంది. ఇరవై ఇరవై ఐదో సంవత్సరంలో ఏ రంగంలో వీరు అడుగుపెట్టినా విజయాన్ని సాధిస్తారు. పూర్తిగా ఆధ్యాత్మిక మార్గంలో ప్రయాణిస్తారు. డబ్బును పొదుపు చేయడంపైనే వీరి భవిష్యత్ మొత్తం ఆధారపడి ఉంటుంది.
ఈ సింహరాశి వారు ఎంతైతే పొదుపు చేస్తారో దాన్ని బట్టే వాళ్ళు ఇల్లు కొనుగోలు చేయాలన్నా ఏదైనా విజయం సాధించాలన్నా అనేది వారిపైనే ఆధారపడి ఉంటుంది. ఇక కుంభరాశి. ఇక ఇరవై ఇరవై ఐదులో ఈ కుంభరాశి వారు చాలా చాలా ముఖ్యమైన రాశి. వీరు క్రమశిక్షణతో పనిచేయడం అనేది చాలా అవసరం. దీనివల్ల డబ్బు వస్తుంది. ఆర్థిక పరిస్థితులన్నీ చక్కబడతాయి. ఆర్థికంగా బలపడతారు. సమాజంలో కీర్తి ప్రతిష్టలు కలుగుతాయి. ఎంత కష్టపడితే అంత సొమ్మును సంపాదించుకోగలుగుతారు. అందుకని ఈ కుంభరాశి వారికి క్రమశిక్షణ చాలా అవసరం. ఈ క్రమశిక్షణతోటి వాళ్ళు ఎంతైతే కష్టపడతారో అంత సంపాదిస్తారు. ఇక ఇంకొక రాశి ఏంటంటే మీనరాశి. ఈ ఇరవై ఇరవై ఐదు సంవత్సరంలో, ఈ కొత్త సంవత్సరంలో మీనరాశి వారికి చాలా బాగా కలిసి వస్తుంది. వీరికి ఎంతో శక్తివంతమైన సంవత్సరం అని చెప్పచ్చు. పెద్ద పెద్ద ప్రాజెక్టులకు విజయాలను అందుకుంటారు. కుటుంబ సభ్యుల మధ్య అనుబంధం బలపడుతుంది. తీర్థయాత్రలకు లేదంటే విహారయాత్రలకు వెళ్తుంటారు. వీరు అనుకున్నది సాధించేస్తారు. ఈ మీనరాశి వారు ఏదైతే అనుకుంటారో వారికి అన్నీ కలిసి వస్తాయి. ఇక కన్యరాశి. కన్యరాశి వారికి శని మహాదశ వల్ల కన్యరాశి వారికి గొప్ప ప్రయోజనాలు లభిస్తాయి. ఈ రాశుల వారు శని భగవానుడు ఆశీర్వాదంతో అన్ని విధాలుగా రాణిస్తారు, సంపన్నులుగా మారుతారు. కన్యరాశి వారు చేసే పనులు విజయాలను సాధిస్తారు. శని మహాదశ కాలంలో కన్యరాశి వారికి కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి. వీరికి డబ్బు లోటు ఉండదు. భారీగా డబ్బు వచ్చి పడుతుంది. శని మహాదశ సమయంలో తిరుగులేని వారుగా నిలుస్తారు ఈ కన్యరాశి వారు. ఇక ధనుస్సు రాశి వారు. ధనుసు రాశి వారికి శనీశ్వరుడు ఈ రాశికి చెందిన రెండు మూడు స్థానాలకు అధిపతిగా ఉంటాడు. దీని కారణంగా శని మహాదశ కాలంలో ధనుస్సు రాశి వారికి అన్ని విధాలుగా మంచి ఫలితాలు వస్తాయి. ధనుస్సు రాశి జాతకులు శని మహాదశ కాలంలో ఏ పని చేసినా కష్టానికి తగిన ఫలితాన్ని పొందుతారు. శని ఆశీర్వాదంతో వారి వైవాహిక జీవితం సుఖమయంగా ఉంటుంది. జీవితంలో సంతోష క్షణాలు గడుపుతారు. వ్యాపారాలు లాభాలను పొందుతారు. ఇక ఈ ఈ ధనుసు రాశి వారికి అన్నీ కూడా మంచే జరుగుతాయి. ఇక తులారాశి వారు. ఈ తులారాశిలో శనీశ్వరుడు నాలుగు ఐదు స్థానాలకు అధిపతిగా ఉంటాడు. దీని కారణంగా తులారాశి వారికి శని మహాదశతో చాలా సంబంధం ఉంటుంది. ఈ శని మహాదశలో మంచి ఫలితాలు వస్తాయి. ఈ సమయంలో ఈ రాశి వారికి ఆత్మగౌరవంతో పాటు ఆత్మవిశ్వాసం కూడా పెరుగుతుంది. ఆర్థికంగా స్థిరత్వాన్ని సాధిస్తారు. ఈ సమయంలో డబ్బులు బాగా సంపాదిస్తారు. ఈ కాలంలో ఈ రాశికి చెందిన వ్యక్తులు ఎటువంటి గందరగోళం లేకుండా స్పష్టమైన నిర్ణయాలను తీసుకుంటారు. ఈ నిర్ణయాల ద్వారా మంచి ఫలితాలు అనేవి ఈ తులారాశి వారు పొందుతారు. ఈ నిర్ణయాలే ఈ రాశి వారిని ఉన్నత స్థానాలకు చేరుస్తాయి.
అందుకని ఈ రాశివారు ఎప్పుడూ కూడా సుఖ సంతోషాలతో ఆనందంగా జీవిస్తారు. ఈ తులారాశి వారి జాతకం చిత్తా మూడు నాలుగు పాదాలు, స్వాతి ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, విశాఖ ఒకటి రెండు మూడు పాదాలు తులారాశి కిందకు వస్తాయి. ఇక తులారాశి వారికి ఈ సంవత్సరం ఇరవై ఇరవై ఐదో సంవత్సరంలో ఆదాయం పదకొండు, వ్యయం ఐదు, రాజపూజ్యం రెండు, అవమానం రెండుగా ఉంటుంది. ఈ సంవత్సరం తులారాశి జాతకులైన విద్యార్థులకు అనుకూలంగా ఉంటుంది. మీ ఉత్తీర్ణత శాతం పెరుగుతుంది. అందుకని ఈ తులారాశి వారికి ఉద్యోగుల్లోనూ అన్నిట్లోనూ విద్యార్థులకు అందరికీ కూడా చాలా బాగుంటుంది. తెలుసుకున్నారు కదండి ఈ ఇరవై ఇరవై ఐదో సంవత్సరంలో ఏ ఏ రాశుల వారికి ఎలా ఉంటుందో. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మరికొందరికి షేర్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోమాకండి. Thank you for watching my video. ఓం నమః శివాయ.